Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే మా ఊరు వచ్చామన్నమాట. సో మా ఊర్లో శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అయితే నైన్ డేస్ జరుగుతాయి. శ్రీరామనవమి సెలబ్రేషన్స్ని మనం ఇక్కడైతే పల్లెటూరులో అయితే ఉభయాలు అంటారనమాట. సో మాదైతే ఫస్ట్ డే అనమాట. సో ఫస్ట్ ఉభయం మాతోనే స్టార్ట్ అవుతుంది. అంటే శ్రీరాముల వారు పుట్టుదల అనమాట. సో పుట్టినరోజు మేము మా నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మేము అరౌండ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సో మేమందరం కలిసి చేస్తామన్నమాట. అలాగే మా ఊర్లో వాళ్ళందరూ నెక్స్ట్ డే నుంచి అందరూ చేస్తారనమాట. సో లాస్ట్గా అయితే పెళ్ళి, వసంతాలు, పట్టాభిషేకం అయితే జరుగుతుంది. సో పట్టాభిషేకం అనేది లాస్ట్ డే అనమాట. సో మా పూజ అయితే అర్చనతో స్టార్ట్ అయిపోయింది. సో అర్చన అయితే లేడీస్ అయితే కుంకుమ వేయాలన్నమాట, మగవారైతే అక్షింతలు వేయాలి. పూజారి తాత అయితే మంత్రాలు చదువుతూ ఉంటారు, మేమైతే వేస్తూ ఉండాలన్నమాట. సో అలా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారు పూజారి తాత. ఈ తాతే మా ఊర్లో రామాలయంలో ఉంటారనమాట. సో ఆ తాత అంతా పూజ చేసేసారు, హారతి అయితే ఇచ్చేసారు. ఈ అవ్వ కూడా అక్కడే ఉంటారు. సో వీళ్ళు ఓవరాల్గా మనకు పూజలంతా చేస్తారనమాట. వీళ్ళంతా మా ఉభయ వాళ్ళు అనమాట. సో ఫస్ట్ డే మా ఉభయ వాళ్ళంతా వీళ్ళనమాట. మేము మేమందరం కలిసి చేస్తాము. సో ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నాము. ప్రదక్షిణ చేసేసి దండం అయితే పెట్టేసుకుంటున్నాము. రాముల వారికి అంతా అందరికీ మంచి జరగాలి, మాకు మంచి జరగాలి అని చెప్పేసి అయితే పూజ అయితే చేసేసుకున్నాము. సో తాత అయితే తీర్థం ఇస్తున్నారు. తీర్థం తీసుకున్న తర్వాత వడపప్పు అయితే పెడుతున్నారు అనమాట. వడపప్పు పెసరపప్పుతో నానబెట్టి మనమైతే బెల్లం కలిపి పెడతారనమాట. సో వడపప్పు పెడుతున్నారు. అలాగే పానకం అనమాట. సో పానకంలో మిరియాలు, బెల్లము, వాటరు అన్నీ మిక్స్ చేసి మంచిగా కలిపి అందరికీ పోస్తారనమాట. అందరూ తాగుతారు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. సో మనకు చలువ చేయడానికి ఈ పానకం అయితే పానకము వడపప్పు అయితే చేస్తారనమాట. సో నేను కూడా అందరికీ కొంచెం మందికి పోసాను, తర్వాత నేను కూడా తాగేసాను. వడపప్పు పానకం అంతా అయిపోయిన తర్వాత అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అన్నదానంలో అయితే రైసు, సాంబారు, రసము అన్నీ మంచిగా చేస్తామన్నమాట. బనానా అన్నీ ఉంటాయన్నమాట. సో మా పాప మా అత్తయ్య ఇద్దరు కలిసి వాటర్ని అయితే ఫిల్ చేస్తున్నారు. మా బుడ్డిదానికి ఇలాంటి పనులు చేయడం అంటే చాలా ఇష్టము. సో వాళ్ళంతా మంచిగా చేస్తున్నారనమాట. మా బుడ్డిదాన్ని చూడండి ఎంత బిజీ అయిపోయిందో, పిలిచినా కూడా పలకలేనంత బిజీ అయిపోయింది. అలా చూసినట్లయితే అందరూ వచ్చి అన్నదానం దగ్గరకు వచ్చి అందరూ తింటుంటే ఎంత మనసు హాయిగా ఉంటుందంటే చాలా హాయిగా ఉంటుంది. చూడండి మా బుడ్డిది కూడా చాలా బిజీ అయిపోయింది. తర్వాత నైట్ అయితే అయిపోయిందనమాట. సో నైట్ మేమైతే గుడి దగ్గర భజనలు చేస్తామన్నమాట. మార్నింగ్ అయితే పూజలు చేస్తాము, నైట్ అయితే భజనలు చేస్తాము. స్వామివారి పాటలు పాడి భజన చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. అలా ఉండిపోతామన్నమాట. ఆ రామన్ లీలలో మనం నిమగ్నం అయిపోతాము. సో నేను కూడా కూర్చున్నాను. నార్మల్గా అయితే నాకు ఆ భజన సాంగ్స్ అయితే రావన్నమాట. కానీ వాళ్ళు ఎలా పాడుతున్నారో విని ప్రాపర్గా అలా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు చెప్పిన దాన్ని రిపీట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో నాకు తెలుసు కొన్ని మిస్టేక్స్ అయితే ఉంటాయి, కానీ మనం పాడాలి అని ఒక తపన మనలో ఉంటే ఎలాగైనా మనం పాడగలుగుతాము. సో అలాగైతే మేము పాడుతున్నాం అనమాట. ఊర్లో తాతయ్య వాళ్ళందరూ వచ్చి కూర్చొని మంచిగా భజనలు అయితే చేస్తున్నారు. అలా చాలాసేపు భజనలు అయితే చేస్తామన్నమాట. సో భజనలు చేసిన తర్వాత మంగళహారతులు అయితే ఇస్తారు తాతయ్య. హారతి అయితే అందరికీ ఇవ్వడానికి అవ్వైతే వస్తున్నారు తీసుకొని. సో అందరికీ హారతులు అయితే ఇచ్చేస్తున్నారు. సో అందరూ హారతులు తీసేసుకున్న తర్వాత తర్వాత మేమైతే ప్రసాదం అనేది పంచుతామన్నమాట. సో ప్రసాదానికి అయితే మేము ముడిశనగలు, తర్వాత బాదుషా, తర్వాత గజాయం అన్నీ చేసామన్నమాట. సో నేను నేను కూడా హారతి తీసేసుకుంటున్నాను. అందరం హారతి అయితే తీసుకుంటున్నాము. మా ప్రసాదాలు వచ్చేసాయి చూడండి. ఒక ఇవన్నీ ముడిశనగలు ప్లస్ గజాయము, అలాగే స్వీట్స్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళి బయట పెట్టి ఇంక అందరూ వచ్చేస్తుంటారు అనమాట. ఊర్లో వాళ్ళందరూ భజన అయ్యే టైంకి అంతా అందరూ వచ్చి ఉంటారు. సో వాళ్ళకి అందరికీ పంచుతామన్నమాట. సో అన్నీ తీసుకెళ్తున్నారు. చూడండి, బాదుషా మేము తీసుకొచ్చిన బాదుషా, తర్వాత గ గుగ్గుళ్ళు అనమాట ఇవి. తర్వాత ఇవైతే గజాయం అనమాట. సో గజాయం అయితే శనగలు, షుగరు, ఇలాచి ఇవన్నీ ప్రాపర్గా మిక్సీకి వేస్తే మనకి ఈ గజాయం అనేది రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నా ఫేవరెట్ అనమాట ఇది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే రాములవారి గుడి అయితే లేదనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉంది. సో మేము చిన్నప్పుడంతా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండేదాన్ని నేను. అక్కడే టెంపుల్కి వెళ్ళి అక్కడే ఆడుకొని భజనలు చేసి గుగ్గుళ్ళు, గజాయం నా ఫేవరెట్ అనమాట. టూ టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేయించుకొని మరీ వచ్చి తినేదాన్ని. సో అంత ఇష్టము. సో ఫైనల్గా అయితే మా శ్రీరామనవమి అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా మా రాములవారు ఎంత క్యూట్గా ఉన్నారు. సో అందరికీ మంచిగా జరగాలని, ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.